తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుపతి జిల్లా వ్యాప్తంగా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేయాలని నిర్ణయించారు. అనుమతి లేకుండా సభలు, భేటీలు, ఊరేగింపులు నిర్వహించవద్దని ఆంక్షలు విధించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, తిరుపతి జిల్లా వ్యాప్తంగా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలుకు సంబంధించిన తాజా వివరాలేంటి?
వెంకటేష్, తిరుపతి జిల్లాలో పోలీస్ థర్టీ యాక్ట్ అమలు చేస్తున్నారు. కల్తీ తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి సంబంధించి ఆ కల్తీ నెయ్యి వాడిన నేపథ్యంలో లడ్డు వివాదం ఘటన సందర్భంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ప్రత్యేకంగా తిరుపతి, తిరుమల ప్రాంతాల్లో గడిచిన కొన్ని రోజులుగా నిరసనలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఆ తిరుమల శ్రీవారి దర్శనానికి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి పర్యటించిన నేపథ్యంలో ఆ తిరుపతిలో తీవ్ర ఆ ఉత్కంఠ, ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ తిరుపతి జిల్లా వ్యాప్తంగా థర్టీ పోలీస్ యాక్ట్ ను అమలు చేయనున్నట్లు ఎస్పీ సుబ్బరాయుడు కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఆ ప్రధానంగా థర్టీ పోలీస్ యాక్ట్ అమలులో ఉండడం ద్వారా తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎలాంటి ఆందోళన కానీ, నిరసనలు కానీ, సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించకూడదని ప్రకటనలో జారీ చేశారు. అదేవిధంగా ఆ జిల్లా వ్యాప్తంగా ఎలాంటి నిరసనలు చేపట్టాలన్నా, సభలు నిర్వహించాలన్నా ముందస్తు అనుమతులు తీసుకోవాలని చెప్పి ఆ ప్రకటనలో తెలియజేశారు. ఈ అక్టోబర్ నాలుగు నుంచి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. పోయిన శనివారం నుంచే తమిళ తమిళనాడు వాసులు అత్యంత పవిత్రంగా భావించే పెరటాసి మాసం కూడా ప్రారంభమైంది. ఈ నాలుగు వారాల పాటు పెరటాసి మాసం జరుగుతుంది. ప్రతి శనివారము అధిక సంఖ్యలో భక్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి తమిళనాడు నుంచి పాదయాత్ర, కాలినడకన కావచ్చు, లేకపోతే వివిధ మార్గాల ద్వారా తిరుమలకు చేరుకుంటుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆ తిరుపతి జిల్లాలో ఆ తమిళనాడు నుంచి వచ్చే భక్తులు కావచ్చు, బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కావచ్చు, వీరందరికీ ఏ విధమైన అసౌకర్యం లేకుండా, ఆ ఇబ్బందులు లేకుండా ఉండడం, మరోవైపు శాంతి భద్రతలను పరిరక్షించడంలో భాగంగా ఈ థర్టీ పోలీస్ యాక్ట్ ను అమలు చేయనున్నట్లు పోలీసులు ప్రకటించారు. థర్టీ పోలీస్ యాక్ట్ ను అమలులో ఉన్న సమయంలో నిబంధనలు అతిక్రమించి సమావేశాలు నిర్వహించిన, ర్యాలీలు నిర్వహించిన, సభలు నిర్వహించిన చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి హెచ్చరించిన నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఆ ఎలాంటి నిరసనలు కానీ, ర్యాలీలు కానీ, సభలు కానీ జరిగేందుకు వీలు లేకుండా ఉంది. వెంకటేష్.
ధన్యవాదాలు నారాయణప్ప.